హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే చూడండి. Straight cutting blouse, 4 cuts blouse అని కూడా అంటారండి. ఇలాగా ఫస్ట్ ఇక్కడ లైనింగ్ అయితే తడిపి ఆరబెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి కోరాస్ వచ్చాయి కదా, ఇక్కడ హెమ్మింగ్ పట్టీకి అయితే యూజ్ అవుతుంది. ఇలాగా 1 ఇంచ్ అంతా వదిలేసుకొని ఇలా మళ్ళీ ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచు బ్యాక్ పట్టి హెమ్మింగ్ పట్టి వేస్తాం కదా, అందుకోసం ఇలా హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా బ్లౌజ్ హైట్ ఇలా చెక్ చేసుకొని పైన ఒక మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి నుండి కాజా పట్టి వరకు చెక్ చేసుకోవాలి. టేప్ తోటి నడుం లూజ్ అయితే చెక్ చేసుకోవాలండి ఏ బ్లౌజ్కి అయినా సరే. ఇలా నడుం లూజ్ ఆధారంగా బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీగా సింపుల్గా అయితే ఉంటుంది. ఇక్కడ చూసారా, ఈ బ్లౌజ్ నడుం లూజ్ వచ్చేసి 24 అయితే వచ్చింది. 24ని నాలుగో భాగం అయితే తీసుకోవాలి. ఇలా కాజా పట్టి వదిలేయాలి, కాజా పట్టి తీసుకోకూడదు టేప్తో కొలిచినప్పుడు. ఇలా 20/4 అంటే 6.2 అయితే వచ్చింది. ఈ బ్లౌజ్ నడుం బ్లౌజ్ వచ్చేసి ఇలా 2 ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి 6.2 ఎక్స్ట్రా బ్యాక్స్ డాట్ కోసం అయితే 1 ఇంచు, మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్ 1.5 ఇంచ్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ పైన బ్లౌజ్ హైట్కి మార్కింగ్ చేశాను కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ మళ్ళీ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చిన్న సైజు బ్లౌజే కాబట్టి షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. చంక డౌన్ వచ్చేసి 5.5కి అయితే మార్కింగ్ చేశాను, 5 ఇంచులకి మార్కింగ్ చేశాను. ఇలా కింద ఖర్చు హెమ్మింగ్ పట్టి కోసం ఖర్చు వదిలేసి ఈ బ్లౌజ్కు చంకపోడు ఇలా కూడా మార్కింగ్ చేసుకోవచ్చు, బ్లౌజ్ ఆధారంగా కాబట్టి సేమ్ ఇలా కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. నెక్ వచ్చేసి 5 ఇంచులు తీసుకున్నాం కదా షోల్డరు, మనం చంకడౌన్ వచ్చేసి 5.5 తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది రెడ్ కలర్ బ్లౌజ్ కూడా నేను కుట్టింది అండి, చాలా ఫిట్టింగ్ బాగా వచ్చిందని మళ్ళీ సైజుకి అయితే అదే బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, నేను నెక్ చంకడౌన్ వచ్చేసి 5 ఇంచులు తీసుకున్నాను. నడుము లూజ్ వచ్చేసి 30 కంటే తక్కువ కాబట్టి 5 ఇంచులు అయితే సరిపోతుంది. 30 కంటే ఎక్కువ ఉంటే 5.5 వరకు తీసుకోవాలి. ఇక్కడ ఈ కార్నర్లో 1.5 ఇంచ్కి ఇలా మార్కింగ్ చేయాలి. 1.25కు మార్కింగ్ చేసినా మనకు కరెక్ట్గా వస్తుంది, 1.5 ఇంచ్ చేసినా కరెక్ట్గానే వస్తుంది. ఇప్పుడు ఏ బ్లౌజ్కైనా సరే ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అయినా క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయినా సరే బోట్ నెక్ బ్లౌజులు అయినా సరే ఆర్మ్ లూజ్ చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కరువు స్కేల్తో కూడా ఇలా కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. పైన ఖర్చు వదిలేసి ఇప్పుడు కరెక్ట్గా 6.2 రావాలి మనకు ఆర్మ్ లూజు. ఇక్కడ చూసారా, 6.2 అయితే కరెక్ట్గా వచ్చింది. ఇలా మళ్ళీ ఒకసారి చూడండి, ఇలా ఇలా 6.2 రావాలి. ఇలా మీకు ఒకవేళ ఎక్కువ తక్కువ వస్తే చంక డౌను పైకి కిందికి అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ చెక్ చేసుకోవచ్చు. నెక్ వచ్చేసి 2 ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా ఈ బ్లౌజ్కి చిన్న షోల్డర్ వచ్చేసి 2.5 ఇంచులు ఉంది. ఖర్చు కోసం ఎక్స్ట్రా కరెక్ట్గా అయితే సరిపోయింది. ఇలా కరెక్ట్గా సరిపోవాలి. షోల్డర్స్ తక్కువ ఉంటే తక్కువ కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ నెక్ కప్పు పొడవు ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ నుంచి ఇలా స్ట్రైట్గా మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, ఇలా చెక్ చేసుకోవాలి. 5 ఇంచెస్ అయితే ఉంది ఈ బ్లౌజ్కి. ఇక్కడ చూసారా, 5 ఇంచెస్ ఉంది. నాకు కరెక్ట్గా 5 ఇంచెస్, మళ్ళీ కొంచెం ఒక 2 లైన్స్ అంత మందం ఖర్చు కోసం మళ్ళీ పైకి మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా ఇక్కడ 2 ఇంచులే తీసుకుంటున్నానండి. కొంచెం స్టార్ నెక్ అయితే పెట్టమన్నారు వీళ్ళు, అందుకే ఇలా ఫస్ట్ అయితే పైన 2 ఇంచులు కింద 2 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇక్కడ నుంచి ఇలా 3 ఇంచులకి ఇలా 2.5 ఇంచులకు కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. స్టార్ నెక్ కోసం అయితే ఇలాగా నా షార్ట్ వీడియోలో ఉంటుందండి స్టార్ నెక్ కటింగ్, ఒకసారి చూడండి మీరు. ఈ బ్లౌజ్ ఫినిషింగ్ వీడియో కూడా నా షార్ట్ వీడియోలో ఉంటుంది. ఇలా ఇంకొంచెం డీప్గా కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారా, బ్యాక్ పార్ట్ అయితే బ్లౌజు ఆధారంగా అయితే సింపుల్గా అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ అయితే హెమ్మింగ్ పట్టీ కోసం ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసాం కదా, ఇది కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకు వేరేగా మళ్ళీ కట్ చేసుకున్న పని ఉండదండి. ఇలా కట్ చేసుకొని మార్కింగ్ చేసుకుంటే మనకు డైరెక్ట్గా కట్ చేసుకొని బ్లౌజ్కి అయితే అటాచ్ చేయొచ్చు. ఇక్కడ నెక్ దగ్గర టక్స్ ఇవ్వాలి, ఫిట్టింగ్ లైన్ దగ్గర కూడా టక్స్ ఇవ్వాలి. ఇలా ఇప్పుడు స్ట్రైట్ కటింగ్ కాబట్టి ఇలా స్ట్రైట్గా మిగిలిన క్లాత్లో ఇలా బ్యాక్ పట్టీలా వేసి రెండు కూడా ఒకేసారి కట్ చేసుకోవచ్చండి. కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళకైతే కొంచెం వీడియో చాలా సింపుల్గా అయితే యూజ్ అవుతుంది. ఇలా కొంచెం పైకి ఇలా కింద మనకు క్రాస్ పట్టీకి కట్ చేసుకునేలాగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఒక 2 ఇంచుల మందం వదిలేసి కరెక్ట్గా ఇలా కరెక్ట్గా అడ్జస్ట్. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టీకి అటాచ్ చేసుకోనికి కొంచెం హాఫ్ ఇంచ్ అంత ఇలా మార్కింగ్ అయితే చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ కరెక్ట్గా మార్కింగ్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేయాలండి. ఇలా క్రాస్ కూడా ఉంటుంది కదా అప్పుడప్పుడు, మనకు కాటన్ బ్లౌజ్ అయితే చాలా క్రాస్ అయితే వస్తుంది. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ ఎలా ఉందో అదే విధంగా మార్కింగ్ చేయాలి. ఇక్కడ నెక్ దగ్గర ఇలా కొంచెం 2 ఇంచులకు మార్కింగ్ చేసాం కదా నెక్ దగ్గర. ఇక్కడ మెయిన్ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, చెస్ట్ లూజ్కి నడుము లూజ్కి ఇలా మ్యాచ్ అయిన లైన్ దగ్గర కూడా ఇలా ఎక్స్ట్రాగా ఇక్కడైతే నేను 1 ఇంచ్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ కార్నర్లో కూడా ఇలా మనం కరెక్ట్గా ఇలా లైన్ మార్కింగ్ చేసుకోవాలి చంక రౌండ్ దగ్గర. ఇప్పుడు ఇలా ఈ బాక్స్ నుండి మళ్ళీ ఇట్లా బయటికి రావద్దండి, చంక లోతుకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచులకి నెక్ కూడా ఇలా మార్కింగ్ చేయాలి. నెక్ విడ్త్ వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇలా పైన ఖర్చు కూడా మార్కింగ్ చేసుకోవాలండి. ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకునేటప్పుడు పైన ఖర్చు వదిలేసుకొని మార్కింగ్ చేయాలి. ఇలా 5 ఇంచులకైతే మార్కింగ్ చేశాను. నెక్, షోల్డరు, నెక్ కూడా మొత్తం ఈ బ్లౌజ్కి అయితే 5 ఇంచులే అండి. ఇలా కరెక్ట్గా ఇలా రౌండ్ తిప్పేయాలి ఇక్కడ ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్లౌజ్ కూడా చూసారా, ఇప్పుడు మెయిన్ డాట్ ఇలా బ్యాక్ ఫ్రంట్ ఇలా సమానంగా, షోల్డర్స్ ఇలా కరెక్ట్గా ఇలా బ్యాక్తో సహా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు సమానంగా పట్టుకొని మెయిన్ డాట్ హైట్ ఇలా చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ ఇలా చెక్ చేసుకుంటే మనకి ఎక్కువ తక్కువ హైట్ రాకుండా ఉంటుందండి ఫ్రంట్ పార్ట్. తర్వాత మనం మార్కింగ్ చేసిన నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి. పైన ఖర్చు వదిలేసిన తర్వాత ఇలా చెక్ చేయాలి. ఇప్పుడు చూసారా కరెక్ట్గా అయితే వచ్చింది కదా. ఇలా ఇలా చూడండి, ఇక్కడ వరకు అయితే ఇలా కరెక్ట్గా వచ్చింది. మనం ఆల్రెడీ హుక్స్ పట్టి కాజా పట్టి కోసం ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసాం కదా. ఇక్కడ నెక్ పట్టి కోసం ఇలా హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ చేసుకొని క్రాస్ పట్టి పొడవు ఇలా హుక్స్ పట్టి పొడవు కూడా ఇలా మార్కింగ్ చేయాలి. ఇక్కడ నుంచి మళ్ళీ క్రాస్ పట్టి జాయింటింగ్ దగ్గర మార్కింగ్ చేసిన తర్వాత కిందికి మళ్ళీ 1 ఇంచు మార్కింగ్ చేయాలి. మెయిన్ డాట్ వచ్చేసి ఇక్కడ 2.5 ఇంచులకైతే మార్కింగ్ చేస్తున్నాను. తర్వాత 1 ఇంచ్కి 1 ఇంచ్కి చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి బెండట్ అయితే ఇది సరిపోతుందండి. ఇలా స్కేల్తో ఇలా ట్రయాంగిల్ లాగా ఇలాగా మార్కింగ్ చేయాలి.
ఇప్పుడు ఇక్కడ కరువు స్కేల్ తీసుకొని ఇలా కొంచెం స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి మనకి ఇక్కడైతే కొంచెమే వస్తుందండి క్రాస్ అనేది. క్రాస్ కటింగ్ బ్లౌజులకి అయితే 2 ఇంచుల వరకు కూడా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ జాయింటింగ్ కోసం పైన హాఫ్ ఇంచ్ ఖర్చుకి ఇలా మార్కింగ్ చేసుకొని క్రాస్ పట్టి జాయింటింగ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే ఇలా మార్కింగ్ చేయాలి. ఇలా స్ట్రైట్గా మళ్ళీ కిందికి ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచు క్రాస్ పట్టి జాయింటింగ్ చేస్తాం కదా, అందుకోసం ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇంతే కదా, సింపుల్గా అయితే ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా చాలా ఈజీగా అయిపోయిందండి. ఒకసారి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలా ఇప్పుడు మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి.
మంచి వేరే
ఇలా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు ఒక లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుందండి. ఇలా
అది కట్ సాధిస్తా.
ఇప్పుడే ఫోల్డింగ్ ఉంది కాబట్టి ఇలాగా
అది కట్ చేయకు.
ఇక్కడ చూసారా, ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం నేను ఎక్స్ట్రాగా అయితే మార్కింగ్ చేశాను. మళ్ళీ ఇక్కడ డాట్స్ ఇలా టక్స్ పెట్టాలండి. కింది వైపు కూడా ఇలా మార్కింగ్ అయితే చేయాలి.
అద్దా మమ్మీ.
ఇక్కడ చూడండి, ఈ డాట్స్కి ఇలా 1 1 ఇంచ్ అయితే 1.5 ఇంచు 1 ఇంచ్ అయితే వస్తుందండి. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఇలా 1.5 ఇంచ్ అయితే వస్తుంది. కింది సైడ్ కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇంకా మిగిలిన క్లాత్లో క్రాస్ పట్టి అయితే కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేసి ఫస్ట్ అయితే స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్కింగ్ చేసిన తర్వాత నేనైతే క్రాస్ పట్టి కట్ చేస్తాను. మనకు సైజుకి అయితే బ్లౌజ్ ఇస్తారు కదా, బ్లౌజ్ క్రాస్ బుక్స్ పట్టి సైడ్ క్రాస్ పట్టి పొడవు వెడల్పు చెక్ చేసుకోవాలి. ఇలా పొడవు వచ్చేసి 2.5 ఇంచులు ఉంది. హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా ఖర్చు కోసం క్రాస్ పట్టీలు కూడా మనం కుడతాం కదా, అందుకోసం ఇక్కడ 4 ఇంచులకి ఇక్కడ 2.5 ఇంచులు. ఇలా ఫస్ట్ వచ్చేసి 3 ఇంచులు, తర్వాత 2.5 ఇంచులు, తర్వాత 2.5 ఇంచులు ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. స్ట్రైట్గా అయితే వస్తుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. 4 ఇంచుల దగ్గర, ఎందుకంటే మనకు మెయిన్ డాట్ కింద మెయిన్ డాట్ దగ్గర అయితే 4 ఇంచుల దగ్గర వస్తుంది క్రాస్ పట్టి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవాలి. ఇంకొకటి కూడా కట్ చేసుకోవాలండి. క్రాస్ పట్టి ఎంత స్టిఫ్గా ఉంటే ఫ్రంట్ పార్ట్ అనేది అంత నీట్గా వస్తుంది బ్లౌజ్కి. ఇలా ఇంకొకటి కట్ చేసుకొని బ్లౌజ్కి అయితే అటాచ్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా మనం ఎలా కట్ చేసుకున్నామో అదే విధంగా ఇలా కట్ చేయాలి. ఇలా ఈ బ్లౌజ్ ఫినిషింగ్ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.